ఈరోజు మే 1వ తేదీ 2024న పెరుమాండ్ల రస్విత పుట్టినరోజును పురస్కరించుకొని వారి తల్లిదండ్రులు మనం చేస్తున్న నిత్యాన్నదానం నిమిత్తము వారి వంతు సహాయాన్ని అందించడం జరిగింది. మొదట సంస్థ తరఫున రస్వితకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అమ్మ, గాడ్ బ్లెస్ you. అదేవిధంగా అన్నదానం ఏర్పాటు చేసిన వారి తల్లిదండ్రులకు కూడా సంస్థ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కుటుంబంలోని వారి శుభకార్యాలను పురస్కరించుకొని వారు వారి బంధుమిత్రుల మధ్య సంతోషించడం కాకుండా అనేక మందికి ఆహారం అందించడంలో ఎంతో ఆశీర్వాదం ఉందని, వారు చేసిన సహాయాన్ని బట్టి భగవంతుడు వారిని వారి కుటుంబాన్ని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించాలని, రస్విత కూడా మంచి విద్యాబుద్ధులు కలిగి అనేక మందికి స్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అమ్మ.
బంగారమా ఓ బంగారమా, ముద్దు ముద్దుల బంగారమా. నా బుజ్జి కన్నా, నా బుల్లి నాన్న, నా బుడ్డి బొమ్మ నీవేలే నీవేలే. నా చిన్ని ప్రాణం పోసింది నీలా, నా చిట్టి లోకం నీవేలే నీవేలే. నీ బోసి నవ్వు ఓ పాల పువ్వు, నువ్వు నవ్వుతుంటే దీపాల రేవు. నీ ముద్దు మోము మా పొద్దు జాము, నిన్ను చూస్తూ ఉంటే.